హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ కూడా నమస్కారం. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మనకేంటంటే అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో ఏపీ టెట్కి సంబంధించి దీంట్లో మనకి కీస్ అనేవి అయితే అప్డేట్ కావడం అయితే జరిగిందనమాట. అయితే కొన్ని పేపర్స్కి మాత్రమే కీస్ అనేవి రావడం జరిగింది. కాకపోతే ఇప్పుడు మాత్రం అప్డేట్ అనేది రావడం జరిగింది. ఈ మీరు ఎప్పుడైతే అఫీషియల్ వెబ్సైట్ అనేది ఓపెన్ చేస్తారో A P TET dot A P C F S S dot in, ఇదేంటంటే మనకి అఫీషియల్ వెబ్సైట్. అలాగైతే దీంట్లో మనకి ఇక్కడ క్వశ్చన్ పేపర్స్ అండ్ కీస్ అని కనబడుతుంది కదా, దీని మీద మీరు ఎప్పుడైతే క్లిక్ చేస్తారో మీకు this function is not allowed here అని చెప్పి కనిపిస్తుంది. అలాగైతే అలా వచ్చినంత మాత్రాన్ని మీరు ఏం మానేయవలసిన అవసరం లేదు. మళ్ళీ దీని మీద మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు ఏంటంటే ఇట్లా ఓపెన్ కావడం అయితే జరుగుతుందన్నమాట. ఈ విధంగా ఓపెన్ అయిన తర్వాత దీంట్లో మీరు ఏంటంటే చూసుకోవచ్చు, ఎస్జిటికి సంబంధించి ఏవైతే ఉన్నాయో మార్నింగ్ సెషన్స్ అవన్నీ కూడా మనకి ఆల్రెడీ ఇప్పుడు వచ్చినాయి. మ్యాథ్స్కి సంబంధించి కూడా చూశారు. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ సోషల్కి సంబంధించి పేపర్ టూ సోషల్కి సంబంధించి తెలుగు, హిందీ, కన్నడ, ఒడియా, తమిళ్, మళ్ళీ తెలుగు అనేది ఇక్కడ మనకి రావడం జరిగింది, ఉర్దూ. ఓకే, ఎప్పుడైతే మీరు ఇక్కడ కీస్ అని కనబడుతుందో ఇప్పుడు చూడండి మనకి తెలుగుకి సంబంధించి కీ అని కనబడుతుంది కదా, దీని ఎదురుగుండా ఇక్కడ క్లిక్ here అని కనబడుతుంది కదా, దీని మీద కనుక మీరు క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా వస్తే మళ్ళీ మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేస్తే అదేంటంటే ఓపెన్ అనేది అయితే మాత్రం ఖచ్చితంగా అవుతుంది. అంటే ఇప్పుడే రావడం జరిగింది కదా, మేబీ కొంచెం బిజీగా ఉండొచ్చు. మీకు ఏంటంటే ఓపెన్ చేస్తే మాత్రం ఇట్లా ఓపెన్ అవుతూ ఉంటాయి. ఓకే, దీంట్లో చూడండి ఒక్కోటి ఒక్కోటి కూడా. ఓకే, ప్రజెంట్ అయితే మరి సైట్ ఏదైనా మేబీ ఆ బిజీగా కానీ లేకపోతే ఎలాగైనా సరే ఉండొచ్చు. కాకపోతే మీకు ఏంటంటే కీస్ అనేవి మాత్రం ఓపెన్ అవుతూ ఉంటాయి, మీరు ఏంటంటే చూసుకోవచ్చు. అదేవిధంగా మీరు అఫీషియల్ వెబ్సైట్లో ఇట్లా బ్యాక్కి వెళ్ళిన తర్వాత మీకు ఇక్కడ అబ్జెక్షన్స్ ఏమైనా ఉంటే మీరు ఏంటంటే కీ మీద ఏమైనా అబ్జెక్షన్స్ ఉంటే అవి ఏంటంటే పెట్టుకోవచ్చు. దీని ఎదురుగుండా క్యాండిడేట్ లాగిన్ అని కనబడుతుంది. నెక్స్ట్ రెస్పాన్స్ షీట్స్ అని ఉంది కదా, రెస్పాన్స్ షీట్ మీద కనుక మీరు క్లిక్ చేస్తే మీ యొక్క రెస్పాన్స్ షీట్లు కూడా రావడం జరుగుతుంది. ఎవరికైతే కీస్ అనేవి వచ్చాయో వాళ్ళకి రావడం అనేది జరుగుతుంది. ఓకే, ఓపెన్ చేయండి. అలాగైతే ఇక్కడ మనకి టెట్కి సంబంధించి ఏంటంటే ఈ ఏవైతే మనం చెప్పుకున్నామో దానికి సంబంధించి అయితే అన్నీ కూడా రావడం అయితే జరిగింది. అయితే ఇంకా వస్తాయన్నమాట, ఇంకా రావాల్సినవి కూడా ఉన్నాయి కొన్ని. అయితే మరో విషయం ఏంటంటే ఫ్రెండ్స్, మీకు డిఎస్సికి సంబంధించి కొత్త షెడ్యూల్ అనే దాని మీద ఏంటంటే మ్యాక్సిమం సెర్చ్ చేస్తున్నాము, అది ఎప్పటి నుంచి ఎగ్జామ్స్ అనేవి ఉండొచ్చు అనే దాని గురించి అయితే చూస్తున్నాము. కాకపోతే ఎక్కడా కూడా మనకి అఫీషియల్గా ఏ విధమైనటువంటి అప్డేట్ కూడా రావడం లేదు. మరి వస్తే అయితే మరి చాలా వరకు కూడా బాగుండేది, ప్రజెంట్ అయితే రావట్లేదు. ఓకేనా, సో ఆ అప్డేట్ అనేది వస్తుందనే మనం అందరం కూడా చూద్దాము. ఓకే, కీస్ అనేవి అయితే ప్రతి ఒక్కరు కూడా చూసుకోండి ప్రతిదీ కూడా. ఓకేనా, అబ్జెక్షన్స్ ఉండే పెట్టుకోండి. నెక్స్ట్ ఏంటంటే రెస్పాన్సిబుల్ షీట్ కూడా మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఇంకా మీకు ఏ విధమైనటువంటి అప్డేట్ వచ్చినా సరే వీడియో చేయడం అయితే జరుగుతుంది. మ్యాక్సిమం డిఎస్సి కొత్త షెడ్యూల్ గురించి అయితే సెర్చ్ చేస్తున్నాము. ఓకేనా? ఇది ఫ్రెండ్స్. అయితే ఇంకోటి ఏంటంటే నార్మలైజేషన్ స్కోర్ అనేది ఏంటంటే కొంచెం యాడ్ అవుతుంది. పేపర్ టఫ్గా వస్తే మాత్రం మీకు ఏంటంటే నార్మలైజేషన్ స్కోర్ అనేది కూడా యాడ్ అవుతుంది. ఎవరు కూడా కంగారు పడవలసినటువంటి పని అయితే లేదు. ఓకేనా? ఇది ఫ్రెండ్స్ మనకి ఈ యొక్క వీడియోలో ఈ షార్ట్ వీడియో అనేది మీ గురించి పెట్టడం అయితే జరిగింది. మీకు ఏదైనా డౌట్లు గట్రా ఏమన్నా ఉంటే మీరు ఇప్పుడు చాట్ చేయండి. ఆల్రెడీ మన దగ్గర చేస్తున్నటువంటి ఎవరైతే ఉన్నారో టీచర్స్ అనేవాళ్ళు కూడా మన ఛానల్లో మనకి సపోర్ట్గా ఉన్నారు. నేను నేను నాకు తెలిస్తే మాత్రం మీకు కన్ఫామ్గా చెప్తాను. ఒకవేళ నాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్లో డౌట్ ఉన్నా ఏదైనా సరే నేను వాళ్ళని కనుక్కునైనా సరే మీకు చెప్తాను. హిందీ వచ్చిందా అంటున్నారు. హిందీ అయితే రాలేదండి. హిందీకి సంబంధించి అయితే మనకి ఇక్కడెక్కడా కూడా హిందీ అని అయితే మనకి కనబడటం లేదు. మనకేంటంటే paper two paper two A Telugu, paper two A language Telugu అని అయితే కనిపించింది. కానీ హిందీకి సంబంధించి మాత్రం మనకేమి కూడా రాలేదు అని అయితే మనం చెప్పుకోవచ్చు. ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే అడగండి. ఓకే, ఎం ఎంఎస్ఆర్ గారు ఎంఎస్ఆర్ గారు మనకైతే హిందీ అయితే కనిపించలేదండి. కీస్లో హిందీ అయితే మాత్రం రాలేదు. ఓకే ఓకే నేనైతే ప్రతి ఒక్కరికి కూడా ఆన్సర్స్ కూడా చెప్తున్నాను లైవ్లో. మీకు ఏ డౌట్లు ఉన్నా సరే అడగండి. మనం ఇంకా ఒక్క టూ మినిట్స్ మాత్రమే ఉంటాము లైవ్లో. ఏదైనా ఈ లోపు అడిగితే నేను ఆల్రెడీ మీకు సమాధానం చెప్పేశానండి. ఎంఎస్ఆర్ గారు సమాధానం అయితే మీకు చెప్పాను. మనకి ఇంకా టైం పడద్ది. మిగతా హిందీకి అయితే మాత్రం అక్కడ మనకి ఏమీ కూడా కనిపించట్లేదు. ఓకేనా? ఇదనమాట. ఓకే, ఎవరికి కూడా ఏ విధమైనటువంటి డౌట్లు కూడా లేవు అని అయితే ఆశిస్తున్నాను. ఓకేనా? అందరూ కూడా బాగా ప్రిపేర్ అవ్వండి. బెస్ట్.